ప్రపంచవ్యాప్తంగా రేపు విడుదల కానున్న దిగ్గజ నటుడు నందమూరి బాలకృష్ణ ప్రతిష్టాత్మక సినిమా అఖండ 2 తాండవం ప్రీమియర్ షోలను రద్దు చేస్తున్నట్లు ఆ సినిమా నిర్మాణ సంస్థ ఫోర్ రైల్స్ సోషల్ మీడియా వేదికగా ప్రకటించింది. దీనిపై నందమూరి అభిమానులు తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారు. అటు ఆంధ్రప్రదేశ్లోనూ ఇటు తెలంగాణలోనూ ప్రీమియర్ షోలు నిర్వహించుకోవడానికి ప్రభుత్వాలు అనుమతించిన నిర్మాణ సంస్థ వివిధ కారణాలు చెబుతూ ప్రీమియర్ షోలు ఉండవని సినిమా విడుదల కావడానికి కొద్ది గంటల ముందు ప్రకటించడం అభిమానుల ఆగ్రహానికి కారణమవుతోంది. అయితే రేపు యథావిధిగా ప్రపంచవ్యాప్తంగా అన్ని థియేటర్లలో ఈ సినిమా విడుదలవుతుందని నిర్మాణ సంస్థ వారు ప్రకటించారు. దీనిపై అభిమానులు తీవ్ర ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తూ నిర్మాణ సంస్థ కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని, అభిమాన హీరో కోసం తాము పడే పాట్లు, ఎంతో ఖర్చులు చేసి బ్యానర్లు, పండుగ వాతావరణంలో చేసే ఫంక్షన్లని దృష్టిలో పెట్టుకుని అభిమానులకు అవకాశం ఇవ్వకుండా కొత్త సాంప్రదాయానికి నిర్మాణ సంస్థ యాజమాన్యం శ్రీకారం చుట్టిందని, ఇది తగని పనని అభిమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అభిమానులకి మొదటగా ప్రీమియర్ షోల పేరుతో అవకాశం కల్పిస్తున్న పరిస్థితి ఎంతో కాలంగా చూస్తున్నామని, ఈ సాంప్రదాయం కొనసాగించాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. అయినా ప్రీమియర్ షోలు వేయడానికి కూడా ఇక అవకాశం లేని పరిస్థితి తలెత్తింది. బాలకృష్ణ సినిమాకు విడుదలకు ముందు 2 రోజుల వరకు కూడా ప్రీ బుకింగ్స్ స్టార్ట్ కాలేదని, ఈ సినిమాపై చెన్నైలో కోర్టులో కేసులు దాఖలైనట్లు కారణాలుగా చెబుతూ నిర్మాణ సంస్థ ప్రీమియర్ షోలని రద్దు చేసింది. పెద్ద హీరోల సినిమాలు విడుదలయ్యేటప్పుడు అభిమానుల అంచనాలు భారీ స్థాయిలో ఉంటాయి. నేరుగా థియేటర్లలోనే ప్రస్తుతం అఖండ 2 రిలీజ్ కానున్న నేపథ్యంలో అభిమానులు ఎటువంటి దుస్సాహసానికి ఒడిగడతారోనని పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.